నమస్తే, welcome to RGTV7. ఆషాఢ మాసం చేరిందంటే ప్రతి ఆడపిల్ల చేతులపై గోరింటాకు అలంకరిస్తుంది. ఇది శ్రీవారి కాలం నుంచి బాగా పాటించే సాంప్రదాయం మాత్రమే కాకుండా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం వల్ల అనేక ఆరోగ్య, సాంస్కృతిక ప్రయోజనాలు ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. గోరింటాకు సాంప్రదాయం అమ్మమ్మల కాలం నుండి వస్తుంది. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం ద్వారా అమ్మాయిల అందాన్ని పెంపొందించడమే కాకుండా వర్షాకాలంలో ఎదురయ్యే చర్మ సంబంధిత సమస్యల నుండి రక్షణగా ఉంటుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. వర్షాల కారణంగా వాతావరణం చల్లగా ఉండడంతో మహిళల శరీరం తడిసిపోవడం వల్ల సౌందర్యం మరియు ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశము ఉంటుంది. ఈ సమయంలో గోరింటాకు వేసుకోవడం వల్ల శరీరం వేడిని తగ్గించి రోగ నిరోధక శక్తిని పెంచుతుందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. కేవలం ఆరోగ్య ప్రయోజనమే కాకుండా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడంపై సాంప్రదాయిక విశ్వాసాలు కూడా ఉన్నాయి. పెళ్లి కాని అమ్మాయిలు గోరింటాకు బాగా పండితే మంచి భర్త దొరుకుతారని వారి